నా నా రవి మమ్మల్ని చూస్తాడు కురా. బాగున్నావా? బాగున్నానా?
5వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీపీఆర్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టుపల్లి గ్రామం, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గౌరవనీయులు పెద్దలు అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి బోరెడ్డి ఓబురెడ్డి గారు ఉయ్యాలవాడ వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. బోరెడ్డి ఓబురెడ్డి గారు ఉయ్యాలవాడ వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! విజిల్స్, కేకలు. ఆహా!
నో ఆడ సైడ్ పక్క పోమన్నాడా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! విజిల్స్, కేకలు, రావాలా స్పందన. ఆహా!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సెంట్రల్ అయినా, స్టేట్ అయినా, పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా, పవర్ అయినా, పొగరైనా, నేను దిగనంత వరకే.
కేశవరెడ్డి కేశవరెడ్డి
ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా!
అన్నా, చిరంజీవి అన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు భాస్కర్ రెడ్డి గారు. చూడరా, చివరి సెకండ్ వరకు 20 రౌండ్లు పూర్తిగా లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ తదుపరి డ్రాలో 6వ నెంబర్ వారు ఆరువేటి కుమార్ గారు, తిమ్మంపల్లి గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని 9వ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. కృష్ణపాటి సూర్యనారాయణ రెడ్డి గారు 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి 20 రౌండ్లకు. భాస్కర్ రెడ్డి గారు
నువ్వు సెంటర్లో అంటేడా దొబ్బు పక్కకి ఊరికి ఏంటి?
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని 10వ రౌండ్ లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. 8 మినిట్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా, నీకు కావాల్సింది నేను, నాతో పెట్టుకో, 10 మందితో రా, 10 10 పెంచుకుంటూ రా, 10 సార్లు రా.
బాలయ్య డైలాగ్
గిరి
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అబ్బా.
మొదటి స్థానానికి 55 సెకండ్లు అన్నవటాలు సడిల్పోవాలి.
ఓ అన్నా నో సైడ్ పక్కరా రే.
యో సార్, వీళ్ళని దొబ్బు సార్.
ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి విజయ్ కేకలు. అబ్బో భాస్కర్ రెడ్డి గారు, కాక లేచిన కాక ఏగిదే.
బాగున్నా అన్న వెంకటేశ్వర్లు అన్న, బోయ వెంకటేశ్వర్లు అన్న ఫ్రెండ్.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నో
12వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగ. ఆహా, 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో, ఆహా! ఆహాహాహా! చెప్పు. మంచి పనే లేదు కూడా.
నో సైడ్ అన్నా, ఏంటికి అంత ముందుకు బే.
సర్పంచ్ ఎక్కువ పెద్ద పెద్ద పచ్చాన్ని ఇప్పుడు వాళ్ళు పాస్ పరిగెత్తడం.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత 14వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
శ్రీకాంత్ రెడ్డి అన్న. నందిని.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు. మొదటి స్థానానికి 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భాస్కర్ రెడ్డి గారు 20 రౌండ్లు పూర్తిగా లాగితే సూర్యనారాయణ రెడ్డి గారు 2000 రూపాయలు కన్సలేషన్. బహుమతి కాదు ముఖ్యం, రికార్డు ముఖ్యం.
Thanks అన్న రాజేష్ అన్న.
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మొదటి స్థానానికి.
అన్నా చిరంజీవి.
ఆ చివరి 48 అడుగుల రంగుల లాగితే 30,000 రూపాయలు, 3 కట్టల ట్రాన్స్ఫర్ అని అవతారం పోరాదు.
ఆహా! ఆహాహాహా! సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేతభూష భుషంగ భూషణుడు, త్రిపురాంశక రక్షకుడు శివుడు. ఆహా! 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు. 17వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆ చివరికెళ్ళి తిరిగి 148 అడుగుల అరంగుళము లాగితే మొదటి స్థానములో కొనసాగవచ్చు. ఆహా! అబ్బో! రైట్ సైడ్ గిత్త మాత్రం పవర్ తగ్గల ఫస్ట్ నుంచి కూడా. ఆహా! 18వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు. ఈ రౌండ్ లో 148 అడుగుల రంగులము లాగితే ఏ యమద మొదటి స్థానములో కొనసాగాలన్నా ఈ రౌండ్ లో 148 అడుగుల అరంగులము లాగాల. ఆహా! ఆహా!
నో పెద్దయినా పక్కకు రా, ఏంటికి ఎద్దులు వస్తున్నాయి?
విజయ్ రావాలా, కేకలు రావాలి మరి. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. భాస్కర్ రెడ్డి గారు 20 రౌండ్లు లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ ఉంది. 19వ రౌండ్ 5700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లు. అలా సైడ్ 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10, 5. Right, okay. Auto side వారా
ఏమెత్తినాయి?
బాబు, బాబు ఆటో వెళ్ళిపోవాలా? అన్నా కొంచెం లోపల రావద్దన్నా, ప్లీజ్ సహకరించాలి మీరు.
అంటే వాళ్ళు గ్యాప్ ఇచ్చుకున్నారులే. ఏం తోలే ఆ తోలుకొని తోలాలంటే ఏందనుకు. షేక్ కర్ముల్లా యూట్యూబ్ ఛానల్. వానా వానా.
మంచి ఆడే ఉండాడా మంచి అడ్డో. శివ శివ కాలనీ ఏంది ఎక్కడుంది? వాళ్ళు శివ.
రాను ఐదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీబీఆర్ బోస్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పిల్లెట్టిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 19 రౌండ్లు అనగా 5700 అడుగులు 19 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 20వ రౌండ్లో 208 అడుగుల 5 ఇంచులండి. అనగా 5908 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్ అండి. జత జత కూడా ఆరో జత వారు బయలుదేరి రావాలా. శ్రీ తిమ్మమ్మ మాత ఆశీస్సులతో RV Kumar గారు, తిమ్మంపల్లి గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
Okay friends, thank you, thank you.
ఆరో జత వారు ఆలస్యం చేయలేదు, బయలుదేరి రావాలా.